ఇంకా ప్రభావతి అయితే రోహిణి రూమ్లోకి వచ్చి, ఏమమ్మా ఇంకా మీ నాన్నగారు రాలేదా అంటే, లేదా అత్తయ్య గారు ఫ్లైట్లోనే ఉన్నారు వస్తున్నారు అని అంటే, ఇంకా ఎక్కడ ఫ్లైట్ అమ్మా, ఫంక్షన్కి రెడీ అయిపోతుంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత వస్తారు, అసలు వస్తారా రారా, నువ్వు నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా అని చెప్పేసి రోహిణిని బెదిరిస్తూ అడుగుతుంది ప్రభావతి. రావాలి కదా ఆ ఫ్లైట్లో రావడం అంటే, మళ్ళీ మలేషియా అంటే పక్క వీధి అనుకుంటున్నారా, చాలా దూరం కదా అని చెప్పేసి ప్రభావతి ఫ్రెండ్ అయితే అంటుంది. ఇగో మీ నాన్నగారు రాలేదు అంటే నా పరువు మొత్తం పోతుంది, గుర్తుపెట్టుకో. అయినా ఒంటి మీద నగలేవి ఒకే ఒక నగ వేసుకొని ఉన్నావే, నీకు పెట్టిన నగలన్నీ ఏమైపోయాయి అని అంటే ఏం పలకదనమాట రోహిణి. ఇంకా ఆమె ఒకసారి శృతించుదూరా, మెడ నిండా బంగారం వేసుకొని ఎంత బాగుందో లక్ష్మీదేవిలాగా, నువ్వేందో ఒకటంటే ఒకటి వేసుకొని ఉన్నావు అని చెప్పేసి తిడుతుందనమాట ప్రభావతి. ఇంకా ఆమె ఆయన ప్రభావతి మెడలో ఉన్న చైన్ తీసి రోహిణి మెడలో వేస్తుంది. వద్దులేండి అత్తయ్య అంటే పర్వాలేదు వేసుకో, మీ నాన్న తెచ్చింది వేసుకునేదాకా, తర్వాత నా వస్తువు నాకు ఇచ్చేద్దులే అని చెప్పేసి రోహిణి ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి ఏమంటే భయపడుతుంది, అమ్మో ఈవిడ నన్ను వదిలేలాగా లేదే, ఇంకా బాలు చేత ఎలాగైనా రచ్చ జరిగేలాగా చూడాలి, లేదంటే ఈవిడ నన్ను చంపేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రోహిణి.